సో ఈ సర్వీస్ చేసినప్పటి నుంచి అన్ననే ఉన్నాడంట, అంతేనా అన్న? ఓ అన్న రియాక్షన్ చూడ. బస్సు మొత్తం ముందు అద్దం అంతా వలిగిపోయింది. ఏమైంది అన్న? అద్దం వలిగిపోయింది ముంగట. ఈ డీసీఎంకి ఎంత దూరం అంటే అంత దూరం ఉండాలి, ఎందుకంటే వాళ్ళకి ఏ డ్రమ్ వచ్చి మీద పడుతుందో తెలియదు, అట్లుంది. మరి ఇంతకుముందే అయినట్టుంది, లారీ మొత్తం వాళ్ళకి పోయింది. అగో క్రేన్తో తీస్తున్నారు. ఇగో వీడికెళ్ళి వచ్చినట్టుంది మొత్తం,
వాడు ఎక్కడ ఇక్కడ ఎక్కిండు.
అవతలకి వెళ్ళి ఇటు వచ్చినట్టుంది. నిన్న నైట్ జర్నీ అయితే మాత్రం నాకైతే హారబుల్ అనిపించింది, ఎందుకంటే సో నాన్ ఏసీ బస్సు కదా, ఆ వేడికి చచ్చిపోయినా నేనైతే. గుంత చూడండి ఎంత పెద్దగా ఉందో, తగులుతుందా అన్న కింద?
పోదు, అందు గురించే పోలీస్ స్టేషన్ కంచెలు పోతాం.
సో రోడ్లు అన్నీ ఓ అమ్మా బస్సు చూసారు ఎట్లా ఊగుతుందో. సో ఇక్కడ చూడండి, ఇగో ఇగో ఇదే ఇసుక మనకు మొత్తం హైదరాబాద్ అంతా సప్లై అవుతుంది. హైదరాబాద్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్కి వెళ్తుంది అనమాట ఇక్కడ నుంచి. ఎట్లుంది చెప్పండి ఈ ఫారెస్ట్ ఏరియా? వాగు ఉంది చూడండి, మీకు మంచిగా చూపిస్తా. సో ఈ వాగు వచ్చేసి దయ్యాల వాగు అంటారంట. What's blouse, welcome back to my channel. So currently నేను వైజాగ్లో ఉన్నా. సో చాలా మంత్స్ అయిపోయింది వైజాగ్ వచ్చి మనం. అండ్ ఇక్కడ నుంచి నేను జర్నీ చేసి కూడా ఆల్మోస్ట్ ఎన్ని మంత్స్ అయిందో నాకు గుర్తయితే లేదు, బట్ గ్యాప్ అయితే మాత్రం చాలా వచ్చింది. అండ్ ఇంకా నేను ఇక్కడ నుంచి ఈరోజు వైజాగ్ టు వరంగల్ అయితే ట్రావెల్ చేద్దామని అనుకుంటున్నా. సో ఈ రూట్లో మీరు వీడియో అడిగి చాలా మంత్స్ అయిపోయింది, బట్ నాకు ఎప్పుడు అంత కుదరలేదు అనమాట చేయాలని. అండ్ ఇప్పుడు ఈరోజు ఎస్పెషల్లీ ఈ వీడియో చేయడానికి అని చెప్పేసి వైజాగ్ వచ్చిన. నేను వైజాగ్ వచ్చి జస్ట్ ఒక 2 అవర్స్ అవుతుంది అంతే. జస్ట్ వేరే బస్సు దిగిన, ఆ బస్సు దిగి మళ్ళీ ఇక్కడ నుంచి ఇప్పుడు మళ్ళీ మన వరంగల్ హన్మకొండకి ఇంకో బస్సు పట్టుకొని అయితే పోతున్నా. మా బస్ స్టాండ్లో కుక్క పిల్లలు కూడా తిరుగుతున్నాయి. సో ప్లాట్ఫామ్ ఏందో నాకైతే ఐడియా లేదు, ఒకసారి ఎంక్వైరీలో అడగాలి. ఇంకా అటు సైడ్ పోయి చూడాలి ఇంకా బస్సు ఎటువైపు వస్తుంది అన్నది. 14వ నంబర్ ప్లాట్ఫామ్ మీదకి అయితే మన బస్సు అయితే వచ్చింది. ఇదే బస్సులో ఈరోజు నేను వైజాగ్ టు వరంగల్ అయితే ట్రావెల్ చేయబోతున్నా, లహరి నాన్ ఏసీ బస్సులో. చలో వెళ్దాము. టైం వచ్చేసి 5:12 అవుతుంది, 5:30కి బస్ స్టార్ట్ అవుతుంది. క్యాబిన్ లోపలికి రాగానే సో అన్న అవుతున్నాడు అనమాట. నమస్తే అన్న, మీ పేరన్నా?
బాబు.
బాబు. సో ఎప్పటి నుంచి స్టార్ట్ చేసారు అన్న ఈ సర్వీస్?
ఓ చాలా రోజులు అవుతుంది, ఎక్కువ అవుతుంది.
ఒక ఏడాది అవుతుందా? ఎక్కువ అవుతుందా? సో మీరు రెగ్యులర్గా ఇదే రూట్లో తిరుగుతుంటారా?
అవును.
ఓకే. సో అన్న అయితే మాత్రం ఇంకా ఇక్కడ నుంచి అయితే బండి అయితే తీస్తాడు అనమాట. అండ్ టైం వచ్చేసి ఇప్పుడు కరెక్ట్గా 5:20 అవుతుంది. ఇంకొక 10 మినిట్స్లో మన బండి వచ్చేసి ప్లాట్ఫామ్ నంబర్ 15 నుంచి స్టార్ట్ అవుతుంది. బస్ లోపలికి అయితే వచ్చేసిన, మామూలుగా లేదు వేడి ఇక్కడైతే మాత్రం ఒక రేంజ్లో ఉంది. లిటరలీ టీ షర్ట్ అంతా మొత్తం తడిచిపోయింది చూడండి. సో ఇంకా మన బస్ స్టార్ట్ అవ్వడానికి ఒక 15 మినిట్స్ టైం అవుతుంది. సో ఇంకెవరు రాలేరు, ఒక ఇద్దరు ముగ్గురు ఏమో వచ్చారు అంతే, మిగతా వాళ్ళు రావాలేమో, దానికోసమే వెయిటింగ్ అనుకుంటా. 5:30కి కరెక్ట్గా ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. యాక్చువల్గా ఫస్ట్ బోర్డింగ్ పాయింట్ వచ్చేసి మద్దిలపాలెం అనమాట. 5 o'clockకి మద్దిలపాలెం నుంచి స్టార్ట్ అవుతుంది. 5:30కి ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో నాన్ ఏసీ బస్ అయితే చూడడానికి ఈ విధంగా అవుతుంది. కింద వచ్చేసి 2+1 సీటింగ్ ఉంది అండ్ పైన వచ్చేసి 2+1 స్లీపర్ బర్త్ అవుతుంది అనమాట. మస్తు వేడిగా ఉంది ఈడైతే. వైజాగ్ నుంచి హన్మకొండ పోయే బస్సు సర్వీస్ నెంబర్ వచ్చేసి 8304. సో బస్ నెంబర్ వచ్చేసి TS03Z0530. So ఇదే లాస్ట్ బస్ అనమాట వెళ్ళేది. డైలీ 2 సర్వీస్ మాత్రమే ఉన్నాయి. ఒక బస్ వచ్చేసి 3 o'clock వెళ్తుంది అండ్ ఇంకోటి వచ్చేసి 5:30కి ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి ఇంకా మన జర్నీ అయితే స్టార్ట్ చేసినాం మనము. సో కరెక్ట్గా టైం వచ్చేసి 5:29 అవుతుంది. సో 1 minute before bus అయితే స్టార్ట్ అయిపోయింది. బస్లో మనకి ఇంకొక డ్రైవర్ అన్న అయితే ఉన్నాడు అనమాట. సో అన్న మీ పేరన్న?
హరిదాసు.
హరిదాస్. సో ఈ సర్వీస్ చేసినప్పటి నుంచి అన్ననే ఉన్నాడంట, అంతేనా అన్న? ఓ అన్న రియాక్షన్ చూడ.
100% successful with sleeper seats.
Okay.
Bus చాలా నీట్గా ఉంటుంది. మేము కూడా ప్రయాణికులతో నవ్వుతూ ఆహ్వానిస్తూ ఉంటాం.
సో స్టాఫ్ అయితే ఫ్రెండ్లీ ఉండే. ఇందాక నేను ఒక దగ్గర ఎక్కాల్సిన బస్సు ఇంకో దగ్గర ఎక్కిన, అయినా కూడా అంటే ఇంత కూడా చిరాకు పడకుండా మంచిగా రిసీవ్ చేసుకున్నారనమాట. సో నాకు టైం సెట్ అవ్వలేదు. ఈ బస్సు యాక్చువల్గా మద్దిలపాలెం నుంచి స్టార్ట్ అవుతుంది అండ్ సెకండ్ బోర్డింగ్ పాయింట్ వచ్చేసి మన ఆర్టీసీ కాంప్లెక్స్, దాని తర్వాత స్టీల్ ప్లాంట్, గాజువాక, ఇంకేముందన్న లాస్ట్.
గాజువాక స్టీల్ ప్లాంట్.
సో 4-5 బోర్డింగ్ పాయింట్లు అవుతున్నాయి మన సిటీ బయటికి దాటేంత వరకు. సో నేను ఇంకా టైంకి అందనేమో అని చెప్పేసి డైరెక్ట్గా సెకండ్ బోర్డింగ్ పాయింట్కి అయితే వచ్చినుండే. మన బస్సు మొత్తం ముందు అద్దం అంతా వలిగిపోయింది. ఏమైంది అన్న అద్దం వలిగిపోయింది ముంగట?
మొన్న దాకా.
రాయి తగిలిందా? సో రన్నింగ్లో ఏదో రాయి తగిలిందంటే అది కొంచెం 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 క్రాక్ వచ్చి అటు ఇటు భూకంపం వచ్చినట్టు అయింది క్రాక్ అంతా. సిగ్నల్ మీద సిగ్నల్ పడుతున్నాయి. జస్ట్ ఇప్పుడే సిగ్నల్ పడ్డది అండ్ మళ్ళీ ఇప్పుడు పడడానికి రెడీగా ఉంది. స్టాప్ అని వచ్చింది ఇప్పుడే. సో ముందు BSR travels green colour bus పోతుంది. ఇప్పటివరకు ఈ కలర్ చూడలేదు నేను బిఎస్ఆర్లో. హైదరాబాద్ పోతుంది బస్సు అది అనుకుంటున్నా నేను. ఒకవేళ మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. ఇంత జల్దీ హైదరాబాద్కి సర్వీస్ ఏమో మరి చెప్పలేము. ఈరోజు మన బస్సు రూట్ వచ్చేసి విశాఖపట్నం నుంచి స్టార్ట్ అయ్యి అనకాపల్లి, రాజమండ్రి, కొత్తగూడెం, పాల్వంచ, మునగనూరు, రాజుపేట, ఏటునాగారం, పసార, గోవిందరావుపేట, ములుగు మీద నుంచి వరంగల్ అయితే రీచ్ అవుతుంది. సో వరంగల్ రీచ్ అయ్యేసరికి మార్నింగ్ 10 అవుతుంది అనమాట. సో ఈ కంప్లీట్గా 16 hours 40 minutes journey, దగ్గర దగ్గర 17 hours journey అని అనుకోండి. ఇంకా ఈ బస్సు టికెట్ ఫేర్ వచ్చేసి నాకు 1310 రూపీస్ అయితే పడింది సీటర్కి. సో స్లీపర్కి అయితే ఇంకొక 400 రూపీస్ ఎక్కువ ఉంటుంది అని అనుకుంటాను నేను, 400 to 500 rupees. ఇగ పోతాము అగ పోతాము అని అనుకుంటే అమ్మ ఈ ట్రాఫిక్ ఏందో అసలు అర్థమవుతలేదు. నేను ఫస్ట్ టైం చూస్తున్నా వైజాగ్లో ఇంత ట్రాఫిక్.
అంటే ఎక్కడ జామ్ అనేది ఉండట్లేదు, బట్ జనాలు అనేది ఎక్కువ రోడ్ల పైన కనిపిస్తున్నారు. ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి ఇక్కడ వరకు ఇప్పుడు దగ్గర దగ్గర గాజువాక క్రాస్ అయినాం మనము. రోడ్లు మాత్రం ఏమనున్నాయి అసలు. వైజాగ్లో ఒకటి బెస్ట్ థింగ్ ఏదైనా చెప్పాలంటే ఏమైనా మెయింటైన్ చేస్తారు రోడ్లు, చాలా నీట్ అండ్ క్లీన్గా. ఎప్పుడు నేను వచ్చినా ప్రతిసారి నేను అబ్జర్వ్ చేసేది రోడ్లే, చాలా బాగుంటాయి అన్నమాట రోడ్లు. రోడ్డు పైన చెత్త గిత్త అట్లాంటిది ఏమి ఉండదు. అండ్ దానితో ఈ చెట్లు ఇట్లా మంచిగా మంచిగా అనిపిస్తుంది అనమాట ఈ రోడ్డు పైన జర్నీ చేస్తుంటే. లైట్ కూడా మొత్తం డల్ అయిపోతుంది. ఇంకొంచెం సేపు అయిన తర్వాత ఇంక అంతా మొత్తం చీకటి రాజ్యమే. అంటే నైట్ టైంలో ఈ ఎట్లా కనిపిస్తుంది ఏందో వ్యూ అని చెప్పేసి, ఎందుకంటే గ్లాస్ పగిలింది కదా. సో డే టైంలోనే కొంచెం అజీబ్ అజీబ్గా అనిపిస్తుంది, నైట్ టైంలో ఎట్లుంటుందో ఏందో మరి ఇంకా. అందుకే మ్యాక్స్ టు మ్యాక్స్ సాధ్యమైనంత వరకు డేలోనే కవర్ చేయడానికి ట్రై చేస్తున్నా. ఎంత కవర్ చేసినా కూడా మనము క్లిప్స్ ఎక్కువైతాయి కానీ జర్నీ అనేది ముంగడికి అంత ఫాస్ట్గా అయిపోదు కదా. మన ముందు ఈ డీసీఎం ఉంది చూడండి. ఈ డీసీఎంకి ఎంత దూరం అంటే అంత దూరం ఉండాలి, ఎందుకంటే వాళ్ళకి వెళ్ళి ఏ డ్రమ్ వచ్చి మీద పడుతుందో తెలియదు, అట్లుంది సినిమా. మొత్తం 1 2 3 3 3 మడతలు కట్టి పెట్టిరనమాట. గుంతలు వచ్చినప్పుడు అటు ఇటు షేక్ కావా ఏంది అన్నట్టు అనిపిస్తుంది నాకైతే. షేక్ అయితే షేక్ కాకుండా వచ్చి మనం అనుకుంటాం, బందోబస్తు కట్టిర్రేమో మరి ఏమో. ఇంకా లాస్ట్ ఉన్న 3 డ్రమ్లు అయితే మాత్రం ఇది మొత్తం కొనాకున్నాయి అవి. ఏదైనా పెద్ద స్పీడ్ బ్రేకర్ పైన స్పీడ్గా పోయినప్పుడు నాకు తెలిసి కిందికి మీదికి అవుతుండొచ్చు. అంతా బాగానే ఉంది కానీ ముందు అద్దం వల్ల వ్లాగ్ అంతా నాకు ఎందుకంటే ఫుల్ సాటిస్ఫాక్షన్ వస్తలేదు చేసినట్టు. అంతా గీతలు గీతలు కనిపిస్తున్నాయి. ఏ మూలకు పెడదామన్నా కూడా మొత్తం అద్దం అన్ని గీతలే ఉన్నాయి రా నాయన.
ఓకే.
ఈ ముంగటేదో ట్యాంకర్ పోతుందండి, లారీ పెద్దగా ఉంది, ట్యాంకర్ చిన్నగా ఉంది.
ఏ హరివిల్లు విరబూసే.
వెంపాడు టోల్ ప్లాజా అయితే క్రాస్ అవుతున్నా. సో జర్నీలో ఇప్పటి వరకు ఒక్క టోల్ గేట్ కూడా తగలలేదు. ఇదే ఫస్ట్ టోల్ గేట్. ఫస్ట్ కన్నా ఇదే టోల్ గేట్ మనకి
అంటే దీన్ని నక్కపల్లి టోల్ గేట్ అంటారు.
నక్కపల్లి టోల్ గేటా? Okay. Welcome to East Godavari district. Currently మనం తునిలో ఉన్నాము. సో టైం వచ్చేసి ఇప్పుడు 8:40 అవుతుంది. సో హైవే మీద నుంచి సర్వీస్ రోడ్ అయితే తీసుకున్నాం అనమాట. సో ఇప్పుడు ఒక డిన్నర్ బ్రేక్ అయితే ఉంటుంది మనకి. సో రెస్టారెంట్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మరి ఇంతకుముందే అయినట్టుంది, లారీ మొత్తం అలా పోయింది.
మరి గుద్దుకున్నది పాపం.
అవో క్రేన్తో తీస్తున్నారు. ఇగో వీడికి వెళ్ళి వచ్చినట్టుంది మొత్తం,
ఎక్కడ ఇక్కడ ఎక్కిండు.
అవతలకి వెళ్ళి ఇటు వచ్చినట్టుంది. తుని క్రాస్ అయిన తర్వాత ఒక 10 కిలోమీటర్స్ ముంగడికి అయితే వచ్చినాము. అండ్ రైట్ now time వచ్చేసి 9 అవుతుంది. సో ఇప్పుడైతే డిన్నర్ బ్రేక్ అనమాట. సో ఒక 20 మినిట్స్ నేను, హరిదాస్ అన్న, తర్వాత బాబా అన్న, సో ముగ్గురం కలిసి అయితే పోతున్నాం తినడానికి. సో వీళ్ళ రెగ్యులర్ స్టాప్ ఇదే అంట. సో వెనకాల సూపర్ లగ్జరీ ఒకటి ఉంది మన BHL డిపోది, హైదరాబాద్ పోతుంది.
అయిపోయిందా?
పెద్దగానే ఉంది పార్కింగ్ ఇట్లా ఇదంతా. ట్రావెల్ బస్సెస్ కూడా ఇక్కడికి వస్తున్నాయి అనమాట. మంచిగా ఉంది. ఫస్ట్ టైం వచ్చినాయి ఈ ప్లేస్కి, ఎట్లుంటుందో చూడాలి.
హోటల్ పేరు వైరా అంట. జస్ట్ లైక్ హోమ్ ఫుడ్ లాగా ఉందన్నమాట. ఇంకా వైట్ రైస్, ఫిష్ కర్రీ, ఇది ఏదో చికెన్ ఫ్రై సంథింగ్, అంతే. ఇదే డిన్నర్. సో నాతో పాటు అన్న హరిదాస్ అన్న, బాబన్న. చలో కానిద్దాం. డిన్నర్ కంప్లీట్ చేసుకున్నా. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే డిన్నర్ అయితే. నేను నైట్ తిన్నప్పుడు కూడా చాలా బాగుండే, అండ్ ఇప్పుడు కూడా ఏకదమ్ ఇంట్లో తిన్న ఫీలింగ్ అయితే వచ్చింది నాకైతే. అమ్మయ్య నిద్ర వస్తుంది ఇప్పుడు, కానీ అనుకుంటే వీడియో కూడా తీస్తాడు. కొంచెం సేపు వరకు చూద్దాం, ఒక 12 లేదా 1 వరకు. మళ్ళీ ఒక 3-4 గంటలు వండుకొని మళ్ళీ లేస్తా. ఇంకా రెస్ట్ నాకు కూడా కావాలి కదా, లేకపోతే మళ్ళీ నెక్స్ట్ వీడియో చేయడానికి నేను ఉండను. ఇంకా back to the journey. So ఇప్పుడు ఇది AH 45. AH అంటే ఏంది? NH అంటే ఐడియా ఉంది, కానీ AH అంటే ఏందో మరి మీరు మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. AH అంటే ఏంది? SH అంటే తెలుసు, స్టేట్ హైవే. NH అంటే నేషనల్ హైవే. మరి AH అంటే ఏంది? హైవే నుంచి డైవర్షన్ తీసుకొని టువర్డ్స్ అన్నవరం రూట్లో అయితే వెళ్తున్నాం మనము. సో ఇంకా ఆర్టీసీ బస్సులు ఏంటంటే బేసిక్గా వెళ్ళే రూట్లో ఎన్ని బస్ స్టాండ్లు అయితే ఉంటాయో అన్ని బస్ స్టాండ్లలోకి బస్సు అయితే వెళ్తుంది అనమాట. అన్నవరం బస్ స్టాండ్కి అయితే వచ్చేసినాం మనం. సో ఇక్కడ ఎవరు ఎక్కే వాళ్ళు లేరు అనుకుంటా. సో అందు గురించి అని చెప్పేసి మళ్ళీ రివర్స్ అయితే వెళ్ళిపోతున్నాము. Very good morning. Time వచ్చేసి 5:41 అవుతుంది. కరెంట్లీ మనం మనుగునూరు అనే ఊర్లో ఉన్నాం. ఇక్కడ వర్షం పడ్డట్టుంది బాగా. బస్ అంతా మొత్తం ఖాళీ అయిపోయింది. ఇద్దరు ముగ్గురు ఉన్నారు అంతే. అండ్ నిన్న నైట్ జర్నీ అయితే మాత్రం నాకైతే హారబుల్ అనిపించింది. ఎందుకంటే సో నాన్ ఏసీ బస్సు కదా, ఆ వేడికి చచ్చిపోయినా నేనైతే. అమ్మా ఏసీ బస్సులో తిరిగి తిరిగి నాన్ ఏసీ బస్సులో తిరగాలంటే అసలు కాలేదు నాతో. ఏదో అట్లనో ఇట్లనో జర్నీ అయితే కంప్లీట్ చేసిన, కంప్లీట్ చేయలే, ఇంకా చేస్తున్నాం మనము. ఇప్పుడు మార్నింగ్ వెదర్ మంచిగా ఉంది కాబట్టి కొంచెం తెలియట్లేదు అనమాట. కొంచెం ఎండ వచ్చింది అనుకోండి ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అయినా మన దగ్గర ఎండలు అంత ఎక్కువ ఉండవు. ఆంధ్ర వైపు అయితే మాత్రం ఎండలు ఒక రేంజ్ అంటే ఒక రేంజ్లో ఉన్నాయి. టిల్ రాజమండ్రి వరకు ఫుల్ వేడిగా అనిపించింది నాకైతే. మన ముందు ఇదైతే కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి BHEL thermal plant అనమాట. సో అమ్మ చాలా పెద్దగానే ఉంది ఇది. అవి ముందు పెద్ద పెద్ద రెండు గొట్టాల్లా ఉన్నాయి, దాంట్లోకి వెళ్ళి పొగలు వస్తున్నాయి ఇట్లా. సో ఇక్కడ ఈ గేట్ అయితే కనిపిస్తుంది కదా, సో మీకు అద్దంలో నుంచి సరిగా కనిపించకుండొచ్చు. సో ఇదే మెయిన్ ఎంట్రన్స్ అనమాట, ఈ కంపౌండ్ వాల్ అవుతుంది. అండ్ దగ్గర నుంచి చూస్తే ఈ విధంగా అయితే ఉంది.
సో మనము 4 లేన్ రోడ్లో 6 లేన్ రోడ్లో ట్రావెల్ చేసి ఉన్నటువంటి సడన్గా ఇక సింగిల్ లేన్ రోడ్లోకి అయితే వచ్చేసినాము. టిల్ వరంగల్ వరకు మనకు ఒకటే సింగిల్ రోడ్ అన్న, ఇది వరంగల్ దాకా మొత్తం సింగిల్ రోడే. ఇక వరంగల్ 160 కిలోమీటర్స్ ఉంది, ఏటు నాగారం వచ్చేసి 58 కిలోమీటర్స్ ఉంది. సో ఇక్కడ నుంచి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకు ఫారెస్ట్ ఏరియా స్టార్ట్ అవుతుంది. సో టైం మార్నింగ్ 6 అవుతుంది కానీ సో ఏదో డే టైంలో 7:30 8 అవుతున్నట్టుగా అనిపిస్తుంది. లొకేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. సో ఇక్కడ సైడ్ అంతా ఇట్లాంటి వ్యూస్ అయితే కనిపిస్తాయి, చాలా బాగుంటాయి చెప్పాలంటే. కరెంట్లీ మనం బ్రాహ్మణపల్లి చెక్ పోస్ట్ లో అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి మనకి ఫారెస్ట్ రూట్లు అనేటివి ఎక్కువ తగులుతా ఉంటాయి అనమాట. ఇందాక మనము జానంపేట ఫారెస్ట్ ఏరియా నుంచి అయితే వచ్చినాము. అండ్ ముందు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకొక ఫారెస్ట్ అయితే తగులుతుంది మనకి. ఈ లొకేషన్ మాత్రం క్రేజీ ఉంది. ఆ కొండ కింద యాక్చువల్ గా గోదావరి మన రివర్ అయితే ఉందన్నమాట. సో సరిగా కనిపిస్తలేదు ఈ చెట్ల వల్ల. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మేబీ మంచిగా కనిపిస్తుంది అని చెప్పేసి అని అనుకుంటున్నాను నేను. చూద్దాం మరి. సింగిల్ రోడ్ అయినా కూడా క్రేజీ ఉంది. అక్కడక్కడ చిన్న చిన్న గుంతలు ఉన్నాయి కానీ సో మిగతా అంతా బాగుంది. నేను రాత్రి చేసిన జర్నీ కన్నా ఇప్పుడు పొద్దున చేసిన జర్నీయే నెక్స్ట్ లెవెల్ ఉంది. చాలా పీస్ఫుల్ గా ఉంది. ఈ గోదావరి పక్కనే పెద్ద ఇసుక క్వారీ కూడా ఉందన్నమాట. సో మన ఇళ్ళకి ఇసుక సప్లై చేస్తారు కదా, సో అదంతా ఇసుక ఇక్కడ నుంచే పోతుంది. ఈ చెట్ల వల్ల సరిగా కనిపిస్తలేదు అసలు, ఏదో కొంచెం కొంచెం కనబడుతుంది అక్కడక్కడ. ఇక్కడ ఇల్లులు కూడా చూడండి, చాలా పెద్ద పెద్దగా కట్టుకున్నారు మంచిగా. ఇండివిజువల్ హౌస్ అయినా కూడా ఇల్లు కొంచెం చిన్న సైజులో ఉన్న బాల్కనీ మాత్రం పెద్ద ఉంది. దగ్గర దగ్గర 3 కార్లు 4 కార్లు పోయేంత పార్కింగ్ ఉంది. ఇగో ఏ ఇల్లు చూడండి, పాత ఇల్లు అయినా కొత్త ఇల్లు అయినా సరే మంచి పెద్ద హ్యూజ్ పార్కింగ్ అవుతుంది ఇక్కడ సైడ్ ఇల్లు. యూజువల్ గా ఇట్లాంటి ఇల్లులు వచ్చేసి మన కేరళలో కనిపిస్తాయి ఎక్కువ. సో ఇక్కడ చూడండి, ఇగో ఇగో ఇదే ఇసుక మనకు మొత్తం హైదరాబాద్ అంతా సప్లై అవుతుంది. హైదరాబాద్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్కి వెళ్తుంది అనమాట ఇక్కడ నుంచి. ఇవన్నీ మొత్తం ఇసుక క్వారీలు మంచిగా వేసి పెట్టిర్రు ఇసుక అంతా. ఇదంతా గోదావరి నుంచి వచ్చిన ఇసుక, ఇగో లోపల కూడా ఉంది ఇంకా. సో ఇటు నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే మనము గోదావరి రివర్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చు అనమాట. ఇగో ఈ రూట్ అయితే కనిపిస్తుంది కదా, మధ్యలోకి వెళ్ళి వెళ్ళొచ్చు. ఈ లెఫ్ట్ సైడ్ లో మనకు కనిపిస్తున్నాయి కదా ఈ పెద్ద పెద్ద గుట్టలు. సో ఇది ఈ గుట్టను వచ్చేసి మల్లూరు గుట్ట అంటారంట. సో ఇక్కడ ఏ దేవుడు అన్న
Mallur Shri Lakshmi Narasimhaswamy.
అంటే ఉంటారా ఇక్కడ? సో ఈ కొండ అవతల మల్లూరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అయితే ఉంటాడంట. సో చాలా పెద్దగా ఉంది కొండ అయితే. నేను ఎప్పుడు అంత నోటీస్ చేయలేదు, ఈ రూట్లో తిరిగినా కానీ ఎప్పుడు అంత నోటీస్ చేయలే. ఇందాక చెప్పినా కదా మల్లూరి లక్ష్మీ నరసింహస్వామి అని చెప్పేసి, ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళాలంటే సో ఇగో ఈ లెఫ్ట్లో ఇగో ఈ రూట్లో వెళ్ళాలన్నమాట. సో అక్కడ బోర్డు కూడా ఉంది చూడండి ఒక పైన.
సో ఇప్పుడు మనం ఉన్న ఊరు కూడా వచ్చేసి ఇది మల్లూరు. ఇట్లాంటి లొకేషన్స్ మనకు చాలా కనిపిస్తాయి. ఇది మాత్రం బాగుంది. కింద ఇసుక అయితే క్లియర్గా విజిబిలిటీ ఉంది. ఇట్లా ఈ వాటర్ అయితే ఏదో ఇట్లా మన షీట్ ఉంటది కదా, ట్రాన్స్పరెంట్ షీట్, అట్లా పరిచినట్టుంది ఆ ఇసుక మీద. ఇక్కడ నుంచి ఏటు నాగారం మండలం స్టార్ట్ అవుతుంది ఇంకా. సో ఫారెస్ట్ అయితే చూస్తున్నారు కదా ఎంత దిగ్గుందో. సో రోడ్లు కొంచెం వర్షం వల్ల చిన్న చిన్న గుంతలు అయితే పడ్డాయి అనమాట రోడ్ల పైన. ఇంతకుముందు చాలా బాగుండేది రోడ్డు. అండ్ ఇదే రోడ్డు పైన రాత్రిపూట ఓ ట్రక్లు ఘోరంగా తిరుగుతాయి, ఇసుక లారీలు. నిన్న నైట్ నా జర్నీ కూడా ఆల్మోస్ట్ రాజమండ్రి వరకు అక్కడ వరకు కొంచెం చేసిన, ఇంకా అంటే షూట్ చేయడము. దాని తర్వాత ఇంకా చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా రాలేదు, ఎందుకంటే మొత్తం చీకటి ఉండే అండ్ చూపించడానికి అంత ఇంట్రెస్టింగ్ ఏం లేదు. నేను ఇంకా రూట్లో టిల్ రాజమండ్రి తర్వాత పాల్వంచ వరకు ట్రావెల్ చేసిన, ఈ అమ్మాయి ఏం చేయాలని చెప్పేసి పక్క పోయి ఫోన్ ఛార్జింగ్ పెట్టుకొని నేను కూడా పడుకున్నా. అండ్ పొద్దున్న చూసుకుందాంలే అనుకున్నా. మణుగూరు నుంచి ఇప్పటి వరకు మార్నింగ్ వీడియో నేను స్టార్ట్ చేసిన. మంచిగా అంటే మంచి అంటే ఫీలింగ్తో అయితే వీడియో అయితే షూట్ చేస్తున్నాను నేను. నిన్న అంతా మొత్తం అంతా చిరాకు చిరాకు ఉండంత, ఈ అమ్మ చూసిన రూట్లే చేసిన రూట్లే ఇంక అమ్మ ఇంక ఎంతరా అనుకున్నా. అనవసరంగా టైం వేస్ట్ చేసే దానికన్నా పడుకోవడం బెటర్ అనిపించింది నాకు. ఇక గమ్మున మూసుకొని అనుకున్నా, పొద్దున స్టార్ట్ చేసిన. ఇగో లారీలు పోతున్నాయి చూడండి, ఇసుక లారీలు పోతులే పోతున్నాయి రోడ్ల మీద. ఎట్లుంది చెప్పండి ఈ ఫారెస్ట్ ఏరియా. ఈ రోడ్డు పైన ఈ పాట్ హోల్స్ లేకుండా క్లీన్ అండ్ నీట్గా ఉండుంటే నెక్స్ట్ లెవెల్ కనిపించేది ఈ ఫారెస్ట్ వ్యూతో ఈ రోడ్. కానీ అప్పట్లో ఈ అడవిలోకి వెళ్ళి ఎట్లా వేసిరేమో అసలు, మొత్తం చుట్టూ అంత థిక్ ఫారెస్ట్ ఉంది చూసిరా. ఇగో డే టైంలోనే ఎట్లుంది అని అంటే సాయంత్రం 7 తర్వాత అసలు ఏమీ కనిపించదు, మొత్తం అంతా చీకటి చీకటి ఉంటుంది ఇక్కడ అంతా ఫారెస్ట్. ఒక స్ట్రీట్ లైట్ లేదు, ఏమీ లేదు అసలు. బ్రిడ్జ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి జీడి వాగు అంటారంట దీన్ని. సో ఇక్కడైతే చూడండి, ఓ లొకేషన్ కొంచెం స్కేరీ ఉంది. అండ్ ఇంకోటి నేను నోటీస్ చేసింది ఏంటి అని అంటే, ఇక్కడ చెట్ల దగ్గర రాళ్ళు ఇట్లా ఉన్నాయి కదా, ఇక్కడ సైడ్ ఏంది అని అంటే రాళ్ళకి ఇట్లా బొట్లు పెట్టి అండ్ పూజలు చేసి అండ్ దాంట్లో దేవుడు ఉన్నారని చెప్పేసి ఇక్కడ నమ్ముతారు అనమాట చాలా మంది. సో ఇటు సైడ్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి మీకు. మణుగూరు నుంచి స్టార్ట్ చేస్తే సో టిల్లు ఏటునాగారం తాడువాయి ఇదంతా క్రాస్ అయ్యేంత వరకు మీకు పొలాలలో యాప చెట్టు కింద లేకపోతే చిన్న ఇట్లా ఒక రాయి పెట్టేసి దానికి ఇట్లా బొట్లు ఇదంతా పెట్టేసి చాలా చోట్ల కనిపిస్తుంటాయి మనకి ఇట్లాంటివి. ఈ ముందు చిన్న టెంపుల్ అయితే చూడండి. సో దీంట్లో ఉన్న జనాలు వచ్చేసి ఇక్కడ మన డైలీ కూలి పనికి పోతారు కదా, సో వీళ్ళంతా మొత్తం ఒక టీం అనమాట, వాళ్ళందరూ పని చేయడానికి వెళ్తున్నారు. సో పైన కూడా అవి ఉన్నాయి చూడండి, మన సెంటరింగ్ పని అన్న, ఇవి సెంటరింగ్ పనా?
సెంటరింగ్ అంటే కాదు, బోర్లో ఇస్తారు చూడు.
ఇక్కడ బోర్లు వీళ్ళే వేసేది, తొందరగా పడుతుంది.
అచ్చా అచ్చా, మా నీళ్ళ బోర్రు అదే కదా.
చేతి బోర్.
ఆహాహా, ఓకే ఓకే. బోర్లు వేస్తారంట వీళ్ళు. గుంత చూడండి ఎంత పెద్దగా ఉందో, తగులుతుందా అన్న కింద?
పోదు, అందు గురించే పోలీస్ స్టేషన్ కంచెలు పోతాం.
ఆహాహా, యాక్చువల్లీ మనం రైట్కి పోవాలి.
ఇటు నుంచి పోవాలి.
ఓకే, సో రోడ్లు అన్నీ ఓ అమ్మా, బస్సు చూసారు ఎట్లా ఊగుతుందో. ముందు కూడా పెద్ద గుంత ఉంది.
బస్సు వెళ్ళలేదు, బస్సు వెళ్ళలేని పరిస్థితి.
సో ఇక్కడ ఏటు నాగారం పోలీస్ స్టేషన్ మీద నుంచి అయితే వెళ్తున్నాం మనము. సో అటు సైడ్ రోడ్డు బాగాలేవంట. సో ఇవన్నీ పెద్ద పెద్ద గుంతలు, మన ఇసుక.
ఓన్లీ బస్సులకే పర్మిషన్ ఈ పోలీస్ స్టేషన్ ముందు.
ఇక్కడ పోలీస్ స్టేషన్ నుంచా, వేరే వాళ్ళకి పోవడానికి లేదు.
లేదు లేదు,
ఆహా, ఓకే. సో విన్నారు కదా గది ముచ్చట. ఈ పెద్ద పెద్ద గుంతలన్నీ లారీల వల్ల అయినాయి అంట. ఇక్కడ ఎక్కువ తిరుగుతాయి అంట లారీలు నైట్ టైంలో. కట్ అవుతుందా అన్న?
కరెక్ట్ అయితే లేదు. ఏం చేయాలి, ఇట్లుంటుంది పరిస్థితి.
వెనక గేరేజ్ తీయాలి.
మావాడు లేస్తే మంచిగా ఉంటుంది, మావాడు లేస్తలేడు.
ఏటు నాగారం బస్ స్టాండ్కి అయితే వచ్చేసినాం మనము. సెకండ్ టైం నేను ఈ బస్ స్టాండ్కి రావడం. ఇంతకుముందు నేను హైదరాబాద్ టు ఏటు నాగారం జర్నీ చేసి ఉండే కదా, సో అప్పుడు ఒకసారి అండ్ ఇప్పుడు ఒకసారి. ఏటు నాగారం చెక్ పోస్ట్ దగ్గర అయితే ఉన్నాం మనము. సో కెమెరాలు చూడండి, పెద్ద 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 కెమెరాలు ఉన్నాయి ఇక్కడ, అటు సైడ్ ఇటు సైడ్. ఏటు నాగారం చెక్ పోస్ట్ దాటిన తర్వాత రోడ్లు అయితే మొత్తం స్మూత్గా బటర్ లాగా ఉన్నాయి. చూస్తున్నారా ఎంత క్లీన్గా ఉన్నాయో, ఒక్క పేపర్ కూడా లేదు, ఇంత చెత్త కూడా లేదు రోడ్డు పైన. కరెంట్లీ మనం ట్రావెల్ చేస్తున్న ఈ రోడ్ వచ్చేసి NH 163 అంటే. ఇక్కడ నుంచి ముందు ఒక జంక్షన్ అయితే వస్తది. ఆ జంక్షన్ నుంచి మనం రైట్ డైవర్షన్ తీసుకుంటే మేడారం వెళ్తాము. సో మేడారం మీకు ఐడియా ఉండే ఉంటది, పెద్ద జాతర అవుతుంది అనమాట ఎవ్రీ 2 ఇయర్స్కి. సో నెక్స్ట్ ఇయర్ మనకి జనవరి నుంచి ఫిబ్రవరి వరకు ఫుల్ పీక్ సీజన్, ఇక్కడ మొత్తం ఫుల్ జనాలు ఉంటారు. సో ఎంట్రన్స్ ఇగో ఇదే. సో మేడారం లోపలికి వెళ్ళడానికి మనమేమో స్ట్రైట్గా వెళ్ళాలి. సో ఈ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి పోలీస్ స్టేషన్ ఉంది చూడండి, తడువాయి పోలీస్ స్టేషన్.
ఆల్మోస్ట్ ఇంకా మనం ఈ ఫారెస్ట్ అయితే ఎగ్జిట్ అయిపోతున్నాము. వాగు ఉంది చూడండి, మీకు మంచిగా చూపిస్తా. సో ఈ వాగు వచ్చేసి దయ్యాల వాగు అంటారంట. దీన్ని దయ్యాల వాగు అని ఎందుకంటారో నాకైతే తెలియదు, బట్ మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. మస్తు కొంచెం బాగుంది, కొంచెం స్కేరీగా కూడా ఉంది చూడ్డానికి. మనం సో ఇక్కడ ఒక రోడ్ అయితే కనిపిస్తుంది కదా, సో ఈ రోడ్ వచ్చేసి లక్నవరం అయితే వెళ్తుంది. సో లక్నవరం మీకు ఐడియా ఉండే ఉంటుంది. సో ఒక లేక్ అయితే ఉంటుంది, వెరీ ఫేమస్ లక్నవరం లేక్. ఇక్కడ ఈ బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది కదా, ఈ కటాక్షపూర్ బ్రిడ్జ్ అన్నమాట. ఇక్కడ వర్షం పడ్డప్పుడు ఒక రేంజ్ లో నీళ్ళు వస్తాయి. అండ్ మీకు గుర్తుందో లేదో, నా యూట్యూబ్ జర్నీ స్టార్టింగ్ లో ఈ బ్రిడ్జ్ దగ్గర ఫుల్ నీళ్ళు వచ్చిండే. ఈ నీళ్ళ నుంచి నేను బండి తీసుకొని జయ్యిన పోయినుండే. సో ఇదే అనమాట చెరువు, కటాక్షపూర్ చెరువు. ఈ చెరువు నీళ్ళే మొత్తం ఇవంతా నిండుతాయి. అప్పుడు నేను బైక్ పైన జస్ట్ ఆ నీళ్ళలో పోయినందుకు ఆ వీడియోకి ఆల్మోస్ట్ 8.5 lakh views వచ్చినాయి. సో అదే నా ఆల్మోస్ట్ నా ఛానల్లో ఒక 10th video అనుకుంటా, 10th or 11th video అప్పుడు నేను చేసినప్పుడు కొత్త కొత్త. హన్మకొండ బస్ స్టాండ్కి అయితే వచ్చినాం మనము. సో టైం వచ్చేసి 9:32 అవుతుంది. జర్నీ కంప్లీట్ అయిపోయింది, బస్సు కూడా దిగేస్తున్నాం మనం. ఇంకా నాన్న కూడా బ్యాగ్ చదువుకొని ఇంటికి అయితే పోతున్నాడు.
అరే రమ్మను జీ.
Cool cool cool,
అది ఏంటిది? మన తిమ్మి
కలుద్దాం మళ్ళా.
రైట్ అన్న.
సో బాబాన్ అయితే మంచి సర్వీస్ అయితే ఇచ్చిండు అండ్ మంచి రిసీవ్ చేసుకోండి మనల్ని. సో ఇంకా ఇక్కడ నుంచి మన జర్నీ అయితే మారుతుంది. సో అన్నకు బాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోదాం. బాయ్ అన్న. ఎట్లనో అట్లా కింద మీద పడి జర్నీ అయితే కంప్లీట్ చేసిన నేను. సో స్టాఫ్ అయితే బాగుండే, బట్ బస్సు ఒకటే ఏసీ బస్ వేసి ఉంటే బాగుండేది. అండ్ గది ముచ్చట. ఇంకా ఆర్టీసీ బస్సులు అంటే ఎట్లుంటాయో మీకు తెలుసు కదా. సో ఓవరాల్గా నా journey experience okay, below average అని చెప్పాలి జర్నీ ఎక్స్పీరియన్స్. మిగతా అంతా బాగానే ఉండే. ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేస్తాను. ఇంకా I'll see in the next video. Until then take care, bye, one life.